Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. Today my recipe Sunday special ఉండాలి కదా, మటన్ అండ్ దోసకాయ కర్రీ. వేడి వేడి అన్నంలోకి మటన్ దోసకాయ వేసుకొని తింటే ఉంటుంది మైండ్ బ్లోయింగ్. దోశలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కుమారిని. ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను. ఇందుకు గాను ఒక అర కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పసుపు సాల్ట్ వేసి కడిగి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను. ఇందుకు గాను ఒక దోసకాయ తీసుకున్నాను. దీనికి చెక్కు తీసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. చేదు ఉందో లేదో చూసుకోండి. కొంచెం పచ్చికాయ అయితేనే చాలా బాగుంటుంది, పండుగ అంత టేస్ట్ ఉండదు. నేను విత్తనాలు కూడా వేస్తున్నాను. ఒక టమాటో తీసుకున్నాను. ఒక రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి పెట్టా. కొత్తిమీర, కరివేపాకు. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. మనం కట్ చేసుకున్న మటన్ వేసుకుందాము. ఇందులోకి ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం వేసాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, వాటర్ చూసి వేసుకోండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి. దీనికి ఉప్పు తక్కువగానే పట్టిద్ది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాము. కుక్కర్ మూత పెట్టేశాము. ఇప్పుడు ఇది 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఆగుదాము. ఈలోపు వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. దోసకాయని పైన చెక్కు తీసాను చూడండి. ఇలాగా కట్ చేసుకొని ఇలా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోండి. లోన విత్తనాలు నేను ఇలాగే ఉంచేస్తున్నాను. విత్తనాలు మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు, కావాలి అనుకుంటే ఉంచుకోవచ్చు. నేను ఉంచుతున్నాను. ఇలా కట్ చేసుకొని పెద్ద పెద్ద పీసులుగా ఉంచుకోండి. దోసకాయని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పెద్ద పెద్ద పీసులుగా. వెజిటేబుల్స్ కూడా కట్ చేశాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. నేను ప్రెషర్ పోయినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా ఊడి వచ్చింది. ఇలా ఉండాలి కలర్ఫుల్గా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన నాన్ స్టిక్ బండి పెట్టాను. ఇప్పుడు ఇందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకుందాము.
ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాము. అలాగే టమాటా వేసుకుందాము. అలాగే ఇందాక ఆల్రెడీ వేసున్నాము అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. కారం కూడా అందులో 2 టేబుల్ స్పూన్స్ వేసాం కాబట్టి మటన్కి కారం ఎక్కువగా పడుతుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసాను. అలాగే జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసుకున్నాము. కొంచెం తగినంత ఉప్పు వేసుకుందాం. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ వేసుకుందాం ఇందులోకి. కుక్కర్లో వేస్తే బాగా మెత్తబడిద్దని చెప్పేసి నేను ఈ మసాలాలలో వేసేసాను. దోసకాయ త్వరగా మెత్తబడిపోయిద్ది. కొంచెం పచ్చిగా ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ బాగా మగ్గనిద్దాము. స్టార్ట్. ఇప్పుడు మనం కుక్కర్కి వేసుకున్న మటన్ వేసుకుందాము. ఇందులో ఆల్రెడీ వాటర్ ఉంది కాబట్టి వాటర్ ఎక్కువగా పట్టదు. చూడండి, ఒకసారి మిక్స్ చేసుకుందాం ఇలాగా. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. దోసకాయ కొంచెం ఉడకాలి కాబట్టి.
మరి చికెన్.
ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఒక 10 నిమిషాలు ఉడకాలి దోసకాయ. ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలి బబుల్స్ వచ్చేస్తున్నాయి. అంటే కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూడండి, బాగా చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకుందాము. చూడండి, బబుల్స్ కూడా బాగా వస్తున్నాయి. ఒక 5 మినిట్స్ గరం మసాలా వేసాం కాబట్టి 5 మినిట్స్ అలాగే ఉంచేద్దాము.
ఇప్పుడు వేడి వేడిగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఒక ముక్క తీసి చూపిస్తున్నాను చూడండి. చూడండి, బాగా ఉడికిపోయింది, ఎక్కడ పచ్చిగా కాని రావట్లా. ఇది వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. దోశలోకి కూడా బాగుంటుంది. దోశలోకి కొంచెం గ్రేవీ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఆఫ్ చేసేసాను స్టవ్. ఇది మనం పక్కకు తీసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిద్ది కర్రీ. మటన్ దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe, please subscribe చేయండి. Thank you friends. Okay, bye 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 friends. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం ఇందులోకి. Okay, bye.